ఎత్తుకో. Puthalapattu పోలీస్ స్టేషన్ లో నా బిడ్డ ఏడస్తాంది. నా మీద రాంగ్ కేసు పెట్టి కేసు కూడా ఫైల్ చేయకుండా కూర్చోబెట్టినారు మా సారు. ఈ సార్ మెయిన్ లైవ్ లో ఉంది, మీరే మాట్లాడండి. దొరబాబు చౌదరి, యువరాజు నాయుడు, ఆ గణపతి నాయుడు, వీళ్ళు ముగ్గురు ఈయనకి ఫోన్ చేశారంట, వీళ్ళే మాట్లాడినారు. ఒక్కసారి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్. నా బిడ్డని చచ్చిపోయినా పర్లేదు, నా బిడ్డ చచ్చిపోయినా పర్లేదు, అనవసరమైన కేసులో ఇరికిచ్చినారు సార్. మీరు తీయండి సార్. మీరు అనవసరంగా నా మీద కేసులో ఇరికిచ్చినారు, నా మీద కేసులో ఇరికిచ్చినారు. కేసు పెట్టినోళ్ళు ఎక్కడా? కేసు పెట్టినోళ్ళు ఎక్కడా? అది చెప్పండి. కేసు పెట్టినోళ్ళు ఎక్కడా? అది చెప్పండి సార్. నా మీద కేసు పెట్టినారు, ఓకే, నేను తప్పు చేసిన. కేసు పెట్టిన వాళ్ళు ఎక్కడ? కేసు కంప్లైంట్ ఎక్కడ? అవి మీరు చెప్పరు, అవన్నీ మీరు చెప్పరు. కానీ నన్ను మాత్రం లోపలేస్తారు, కొడతారు, తిడతారు, అమరా బూతులు అడుగుతారు. అవును, తప్పేం లేదు, తప్పే లేదు సార్. తీసుకోమని చెప్పండి సార్. సార్ నేను అనుభవిస్తున్నాను సార్, నేను ఆడ కూర్చున్నాను సార్ అక్కడ, నేను తప్పు చేయకుండా సార్. సార్ ఇది చూడండి సార్, మొహం ఇది చూడండి, నేను ఫ్యాన్ తిప్పుతా, శరీరంలో దెబ్బలు చూడండి సార్, చూడండి సార్, ఒక్క ఒక్క నిమిషం సార్, చూడండి సార్ ఇక్కడ.